ఐదు రోజుల పాటు నారా లోకేష్ గారు ఆస్ట్రేలియాలో పర్యటించారు. మూడు రోజుల పాటు ముఖ్యమంత్రి గారు దుబాయ్, అబుదాబి, యుఏఈలో పర్యటించారు. మళ్ళీ ముఖ్యమంత్రి గారు నెక్స్ట్ యూకే పర్యటనకు వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఐదు రోజుల ఆస్ట్రేలియా పర్యటనలో అయినా, మూడు రోజుల ముఖ్యమంత్రి గారు ఈ గల్ఫ్ పర్యటనలో అయినా ఏం సాధించారు అనే చర్చ అయితే స్టార్ట్ అయింది. జనరల్గా ఎక్కడైనా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, పక్క రాష్ట్రం నుంచి వచ్చైనా లేకుంటే పక్క దేశం నుంచి వచ్చే అయినా ఎవరైనా పారిశ్రామికవేత్తలు పెట్టుబడి పెట్టాలి అంటే మనం ఇక్కడ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ పెట్టుబడులకు ఏమైనా కనుక నష్టం ఉంటుందా, వాళ్ళ పెట్టుబడులకు ఏమైనా ఇబ్బంది ఉంటుందా, మీ పెట్టుబడులకు ఇబ్బంది ఉండదు, మీ పెట్టుబడులకు నష్టం ఉండదు, మా దగ్గర రాజకీయంగా చాలా ప్రశాంతంగా ఉంది, రాష్ట్రంలో పరిస్థితులు చాలా ప్రశాంతంగా ఉన్నాయి అని చెప్పి వాళ్ళకు వివరించి రావాలి. ఎవరైనా అదే పని చేస్తారు అఫ్ కోర్స్. ఆ తర్వాత పారిశ్రామికవేత్తలు వింటారు, చేస్తారు, మళ్ళీ క్రాస్ చెక్ చేసుకుంటారు. వాళ్ళ పెట్టుబడి ఎంత సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది, రాజకీయ స్థిరత్వం ఎట్లుంది, ప్రభుత్వాలు మారినంత మాత్రాన ఇక్కడ ఏమన్నా కనుక ఏమైనా ఇబ్బందులు వస్తాయి, ఇవన్నీ ఆలోచించుకుంటారు. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పౌరులైనా పాలకులైనా ఆలోచించాల్సింది, ఒక పెట్టుబడిదారుడు ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్ చేయాలి అంటే రాజకీయంగా కూడా ఎలాంటి కక్షపూరిత వ్యవహారాలు లేకుండా శాంతి భద్రతలు కూడా ప్రశాంతంగా బాగున్నాయా, ఎక్కడే కూడా జనాల మధ్య పార్టీల మధ్య ద్వేషము, అసూయ, కుళ్ళు లేకుండా ఉన్నాయా అన్నదాన్ని మనం ఫస్ట్ చూసుకోవాలి. ఎవరైనా ఫస్ట్ చూసుకోవాలి. సెకండ్, ఇంతకుముందు కూడా వెళ్ళినప్పుడు ఎంత ఎంతవరకు ఫలితాన్ని ఇచ్చాయి విదేశీ పర్యటనలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఎనిమిది విదేశీ పర్యటనలు చేశారు. అమెరికా ఉంది, యూకే ఉంది, జపాన్ ఉంది, జర్మనీ ఉంది, నెదర్లాండ్ ఉంది, స్విట్జర్లాండ్ ఉంది, దక్షిణ కొరియా ఉంది. ఒకటేమిటి ముప్పై ఎనిమిది విదేశీ పర్యటనలు చేశారు. సో ఓవరాల్గా రిపోర్ట్స్ ప్రకారం కనుక చూసుకుంటే మొత్తం పదకొండు వేల కోట్ల రూపాయలేమో పదకొండు వేల కోట్ల రూపాయలేమో పెట్టుబడులు మెటీరియలైజ్ అయ్యాయని చెప్పి అయితే రిపోర్ట్లు చూపెడుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ పదిహేడు నెలల కాలంలో కూడా ఎన్ని విదేశీ పర్యటనలు చేశారు అని ఇప్పుడు మనం విదేశీ పర్యటనలే మనకు పెట్టుబడులు తీసుకొని వచ్చేస్తాయని చెప్పి కూడా మనం ఏమీ ఒక నిర్ణయానికి రాలేము. మన రాష్ట్రంలో పరిస్థితులను వివరించి వచ్చాము. పారిశ్రామికవేత్తలు కలవచ్చు, అక్కడ ప్రభుత్వంలో కలవచ్చు, తెలుగు వాళ్ళని కలవచ్చు, ఎంత ఓకే. ఇక్కడ పరిస్థితులు మంచిగా పెట్టుకోవాలి మనం, తర్వాత పెట్టుబడులను కూడా ఇన్వైట్ చేస్తూ ఉండాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఎఫ్డిఐలు కనుక చూసుకుంటే భారతదేశంలో మహారాష్ట్ర టాపు. గత రెండు సంవత్సరాల్లో ఒక్క మహారాష్ట్ర ముఖ్యమంత్రి కూడా విదేశీ పర్యటన చేయలేము. గుజరాత్ నెక్స్ట్ టాపు. గత రెండేళ్లలో ఒక్క గుజరాత్ ముఖ్యమంత్రి కూడా విదేశీ పర్యటన చేయలేవు ఒక్కసారి కూడా. కర్ణాటక కూడా టాపు టాపు ఒక్కసారేమో కర్ణాటక ముఖ్యమంత్రి విదేశీ పర్యటనకు పోయొచ్చినట్లున్నారు. టాప్ రాష్ట్రం తమిళనాడు టాపు. తమిళనాడు ముఖ్యమంత్రి ఒకసారి రెండు సార్లు విదేశాలకు వెళ్ళొచ్చి ఉంటారు. ఈ టాప్ ఫైవ్ స్టేట్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళేమి విదేశీ పర్యటనలు అది ఇది అని లేదు. సరే, అది ఆల్రెడీ ఎస్టాబ్లిష్మెంట్ జరిగింది కాబట్టి పెట్టుబడులు వస్తూ ఉంటాయని చెప్పి అనుకోవచ్చు. మనం ఇక్కడ మన పాలకులు వెళ్ళి విదేశీ పర్యటనకు వెళ్ళి పెట్టుబడులను ఆహ్వానించడంలో సరే మనం స్వాగతించాల్సిందే. కానీ అట్ the same time అవి ఫలితాన్ని ఇవ్వాలి అంటే రాష్ట్రంలో పరిస్థితులను, రాష్ట్రంలో కూడా ఒక మంచి ప్లాట్ఫామ్ని ఎస్టాబ్లిష్ చేసి పెట్టాల్సిన బాధ్యత అయితే పాలకుల మీద ఉంటుంది అనేది అయితే డెఫినెట్లీ ఒక కీలకమైన చర్చగానే మనం చూడాలి.